ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise lord. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ క్షేమంగా ఉన్నారా? మీ నిమిత్తము అనుదినము కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. నా నిమిత్తము కూడా మీరు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించలాగున, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించలాగున నా నిమిత్తం కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. మరొక వారం ఇటు రీతిగా మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసి ఈ రోజున మన వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని ఆశపడుచుండగా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి, నీ మేలుతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియులు ఎవరైతే ప్రభువా ఈ వీడియో చూస్తూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి ప్రార్థన కూడా మీరు ఆలకించి ఆకాశమందుండి మీరు అంగీకరించి ప్రభువా వారి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నిండుగా దీవించండి, ఆశీర్వదించండి. నీ మాటల ద్వారా ప్రభువా వారిని ఆదరించి, నీ వాక్యం ద్వారా ప్రభువా వారిని పోషించి సంరక్షించి నడిపించుకోమని ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరూ బాగున్నారండి? ఈ సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా నేను చాలా ప్రేమిస్తున్నాను. మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. ఖచ్చితంగా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీ అందరూ కూడా నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో మనం చూద్దాం. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము మొదటి 3 వచనాలు. మేము తప్పించుకున్న తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకుంటుమి. అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఎంతెంతా కాదు. ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకున్నారు. అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటకు వచ్చి అతని చెయ్యి పట్టెను. ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వేలాడుట చూచినప్పుడు, నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు, ఇతడు సముద్రము నుండి తప్పించుకును న్యాయం అతన్ని బ్రతకనీయలేదని తమలో తాము చెప్పుకునేది. అతడైతే ఆ విషజంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఇక్కడ అపోస్తులైన పౌలు తన జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన గురించి రాయబడి ఉంది. ఇక్కడ అపోస్తులైన పౌలు తన జీవితంలో జరిగినటువంటి సంఘటనను లూకా ఈ విధంగా రాస్తూ తెలియజేస్తున్నాడు. అపోస్తుల యొక్క కార్యాలు, అపోస్తుల కార్యాలు ఆది సంఘంలో జరిగినటువంటి అద్భుతాల యొక్క వివరణ. అపోస్తుల కార్యం గ్రంథం అంతా కూడా ఆదిమ సంఘంలో జరిగినటువంటి అద్భుత కార్యాల గురించి వివరించినటువంటి ఒక పుస్తకంగా మనం చూడగలం. అలాంటి పుస్తకంలో జరిగినటువంటి ఒక అద్భుతం ఏంటంటే, ఇదిగో ఆ అగ్నిలో ఒక విష జంతువును జాడించి వేశాడు. విషసర్పము కాటు వేసినప్పటికీ కానీ ఏ హాని పౌలు పొందినట్టుగా మనం అక్కడ పొందనట్టుగా మనం అక్కడ చూడగలం. మార్కు సువార్త 16 అధ్యాయం 16 వచనంలో అంటాడు కదా, ఇదిగో మిమ్మల్ని పంపిస్తున్నాను, భయంకరమైనది ఏది తాగినను, మిమ్మల్ని ఏది కరిచినను, మీకు ఏది కూడా మిమ్మకు హాని చేయలేదని చెప్పినటువంటి వాక్యము ప్రకారం అక్కడ పౌలు పాము కరిచినప్పటికీ కానీ ఆ పామును ఏం చేశాడంటేనంట అగ్నిలో జాడించి వేసి అగ్నిలో పాడేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ఆలకిందాం. ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, పౌలు బందీగా ఉన్నప్పుడు పౌలును తీసుకుని ఓడలో తీసుకుని అధికారి దగ్గరికి తీసుకుని వెళ్ళిన సందర్భంలో ఆ యొక్క సముద్రంలో ఒక తుఫాను అనేది అనుకోకుండా చెలరేగింది. అలా చెలరేగినప్పుడు వారు ఎక్కడికి వెళ్ళాలో తెలియక సతమతమవుతూ గలిబిలి అయిపోతూ ఉన్న సందర్భంలో వాళ్ళకి మెలితే అనే ఒక చిన్న ద్వీపము వారికి ఏదో తారసపడింది. ఆ మెలితే అనే ద్వీపానికి వారందరూ కూడా చేరుకుని అక్కడ నివసించినట్లు మనము అక్కడ చూడగలం. అయితే అక్కడ విస్తారంగా వర్షం కురుస్తుంది. ఆ వర్షం కారణంగా వారికి విపరీతమైనటువంటి చలి వేస్తుంది. ఆ చలి నుంచి తప్పించుకోవడం కోసం వారందరూ కూడా ఏం చేశారంటే పుల్లలు ఏరి అక్కడ ఒక మంట వేసుకోవాలని ఆలోచన కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి వారందరూ కూడా పుల్లలు ఏరి అక్కడ వేసుకుంటుంటే అక్కడ ద్వీపంలో ఉన్నటువంటి అక్కడ ద్వీప వాసులందరూ కూడా చాలా కనికరం గలవారు, చాలా గొప్ప మనసు కలిగిన వారు కనుక వారిని ఆదరించినట్లుగా మనం అక్కడ చదివితే మనకు అక్కడ అధ్యాయంలో చదివితే మనకి అర్థమవుతుంది. కాబట్టి ఆ ద్వీపవాసుల్లో సహాయం చేసే గుణం అనేది మనం చూడగలం. మనం కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని మనం అలవరుచుకోవాలి. మనం ఇతరులకు సహాయం చేసేవారిగా మనం ఉండాలి. మొన్న వారంలో నేను చెప్పాను, ఇతరులకు సహాయం చేసే గుణము ఒక క్రైస్తవుడికి ఉండడం అనేది చాలా గొప్ప గొప్ప విషయం. కాబట్టి దేవుడు అలాంటి సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాస్తాడని కూడా చెప్పాను. దేవుడు మన పేర్లను జీవగ్రంథంలో రాయాలంటే ఇతరులకు సహాయం చేసే గుణం ఉండాలి. నీ వ్యక్తిత్వాన్ని బట్టో, నీకున్న డబ్బును బట్టో, నీకున్న పరపతిని బట్టో, నీకున్న హోదాను బట్టో నీ పేరు జీవగ్రంథంలో దేవుడు రాయడు. కానీ నీకు ఉన్నటువంటి సహాయం చేసే గుణాన్ని బట్టి దేవుడు నీ పేరు జీవగ్రంథంలో రాస్తాడని జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఆ ద్వీపంలో ఉన్న వారు ఏం చేశారంటే సహాయం చేసే గుణం కలిగిన వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పౌలు ఆ సహాయం చేసే వారితో నాకు ఇలా సహాయం చేస్తున్నారు కదా అని చెప్పి ఖాళీగా కూర్చోలేదు. పౌలు ఏం చేశాడంటే అక్కడ చూస్తే పౌలు వారితో పాటు కలిసి అక్కడ అంటాడు, 28వ అధ్యాయం 3వ వచనంలో అక్కడ అంటాడు కదా, మోపెడు పుల్లలు ఏరాడట. పౌలు వారితో కలిసి పుల్లలు ఏరాడు.
పౌలు పుల్లలేరడం ఏంటి? అపోస్తుడైనటువంటి పౌలు ఎంత నిష్ఠాగరిష్ఠుడు, ధర్మశాస్త్రం అంతా తెలిసిన వాడు. అంటే పుల్లలు ఏరడం ఏంటంటే పౌలు చాలా తగ్గింపు స్వభావం గలవాడు. బాబు తిమోతి నువ్వు పుల్లలేరు తీసుకురా, బాబు ఒనేసిము నువ్వు పుల్లలేరు తీసుకురా అని శిష్యులకి ఆజ్ఞాపించవచ్చు. కానీ పౌలులో ఎంత తగ్గింపు స్వభావం ఉందో చూసినట్లయితే మనం వాడు గమనించవచ్చు. అలా పుల్లలేరుతూ ఆ పుల్లలు తీసుకొచ్చినప్పుడు ఒక సర్పము ఆయనను కాటు వేసినట్లుగా మనం చూడగలం. ఏంటి, పరిశుద్ధులకే శ్రమలా, పరిశుద్ధులకే కష్టాలా? ఎందుకు పరిశుద్ధులకి శోధన కష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే దేవుడు పరిశుద్ధులను పరీక్షిస్తాడు. క్రైస్తవ జీవితం అంటే నల్లేరు మీద నడక అనుకుంటే అది మన అమాయకత్వమే అవుతుంది. ఎందుకంటే క్రైస్తవ జీవితం నల్లేరు మీద నడక ఎప్పుడు కాదు. క్రైస్తవ జీవితము పూలపాన్పు కాదు, అది ముళ్ళబాట. దానిలో ప్రయాణించాలంటే శ్రమలు, శోధనలు, వేదనలు, కష్టాలు గుండా వెళ్ళినప్పుడు, దానిలో నువ్వు స్థిరముగా నిలబడినప్పుడు, ఆ శ్రమల్లో నువ్వు నిలబడినప్పుడు నీ యొక్క విశ్వాసము పరీక్షించబడుతుంది. యోబును దేవుడు పరీక్షించినప్పుడు యోబు బెదిరిపోకుండా ఏమన్నాడో తెలుసా? శోధింపబడిన మీదట నేను సువర్ణము వలె మారిపోతాను. ఒక కంసాలి ఎలాగైతే బంగారాన్ని శుద్ధ సువర్ణంగా మార్చడం కోసం అగ్నిలో కాలుస్తాడో, అలాగే ప్రతి క్రైస్తవుడిని కూడా ఒక బెస్ట్ విశ్వాసిగా దేవుడు మార్చాలనుకుంటే శోధన అనుమతిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ పౌలు కూడా దేవుని యొక్క శోధనలో, దేవుడు పెట్టేటువంటి ఆ యొక్క పరీక్షలో నిలబడడానికి ముందుకు వచ్చినట్లుగా మనం చూడగలం. కాబట్టి పౌలులో తగ్గింపు స్వభావం మనం చూడగలం. పొల్లలు వేరు ఏరాడంటే నడుము వచ్చి పనిచేస్తున్నాడు. ఒక గొప్ప దైవజనుడు నడుము వంచి పనిచేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఈ రోజుల్లో దైవజనులు ఎలా ఉన్నారండి అంటే మీకే తెలియాలి. నేను దాని గురించి నేను తీర్పు తీర్చేవాడిని కాదు, కానీ మీకే తెలియాలి. కాబట్టి తగ్గింపు అనేది మన క్రియల్లో మనకి కనబడాలి. పౌలు క్రియల్లో తగ్గింపు కనబడుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు చూస్తే ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాస్తాడు. ఆయన ఆ దేవుని కుడిపార్శ్వమును కూర్చుండుట గొప్ప భాగ్యమని ఎంచుకోలేదు, కానీ దాసుని స్వరూపము దాల్చుకుని రిక్తునిగా ఈ భూమి మీదకి వచ్చేసాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు. ఎంత తగ్గింపు కలిగిన వాడో, పేదవారి కుటుంబంలో పుట్టి ధనవంతుడైనప్పటికీ కూడా మన కొరకు దరిద్రుడాయనని పౌలు రాస్తాడు కొరింథీ పత్రికలో. కాబట్టి అంత తగ్గింపు స్వభావం కలిగినటువంటి క్రీస్తు స్వభావం, అంత తగ్గింపు స్వభావం కలిగినటువంటి పౌలు స్వభావము ఈ రోజున క్రైస్తవులుగా మనం కలిగి ఉండాలి. ఇక్కడ మన సందర్భం ఏంటంటే అగ్నిలో విష జంతువును జాడించేసి, అక్కడ విష సర్పాన్ని అగ్నిలో జాడించి పాడేశాడంట పౌలు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అక్కడ మనం చూసినట్లయితే అక్కడ అగ్నిలో పాడవేసేసినటువంటి విష జంతువు ఏంటంటే మనలోకి వచ్చేటువంటి శోధనలు, మనకు వచ్చేటువంటి ఇబ్బందులు. సర్పం చుట్టుకుందంటే సర్పం దేనికి సాదృశ్యంగా ఉందంటే మనకి కలిగేటటువంటి శోధనలకు సాదృశ్యంగా ఉంది. నాకే ఎందుకు ఈ శోధనలు, నాకే ఎందుకు ఈ యొక్క శ్రమలు అంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు కదా దేవుడు, అతన్ని నలగగొట్టుటగా దేవునికి ఇష్టమాయను. యేసుప్రభు గురించి రాస్తాడు యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనంలో, ప్రవచన రూపంగా రాస్తాడు యెషయా. ఏమని రాస్తున్నాడంటే ఆయనను నలగగొట్టుట దేవునికి ఇష్టమైందంట. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఎలా చూశాడో పౌలుని కూడా అలాగే చూడాలనుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఎలాగైతే కుమారునిగా శ్రమల ద్వారా అంగీకరించాడో పౌలుని కూడా అలాగే శ్రమల ద్వారా కుమారునిగా అంగీకరించాలని ఆశపడుతున్నాడు. నిన్ను నన్ను కూడా అలాగే శ్రమల ద్వారా కుమారుడుగా అంగీకరించాలని ఆశపడుతున్నాడు. శ్రమలు లేని క్రైస్తవ్యం క్రైస్తవ్యం కాదు. శ్రమలు పడకుండా క్రైస్తవుడిగా ఉంటున్నానంటే వాడు క్రైస్తవుడే కాడు. శ్రమల గుండా ఈ క్రైస్తవ ప్రయాణం మనం కొనసాగించినప్పుడు మనము ఆశీర్వదించబడతాం. పౌలు శ్రమల గుండా వెళ్ళాడు, శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు, శ్రమల ద్వారా క్రీస్తు విధేయత నేర్చుకున్నాడని మనం బైబిల్లో చదవగలం. కాబట్టి మనకు శ్రమలు అనేవి మనం కలిగి ఉండాలి. శ్రమల ద్వారా మనమందరం కూడా స్థిరమైన విశ్వాసాన్ని కలిగి చంచల మనస్సు లేకుండా శ్రమల ద్వారా ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే పౌలుకు వచ్చిన శ్రమల్లో ధైర్యంగా నిలబడ్డాడు, కృంగిపోలేదు. ఇతరులకు శ్రమల్లో కూడా సహాయం చేసినటువంటి గుణము పౌలుది. ఇదిగో మనం 28వ అధ్యాయం అపోస్తుల కార్యం చదువుతాం. అలాగే మనం కూడా శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, కష్టాల్లో మనం బాధపడకుండా దేవుని యందు నిరీక్షణించి ముందుకు సాగిపోయినప్పుడు ఆయన మనలను సంరక్షిస్తాడు. మనకి ఒక పాట ఉంది కదా, దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణము. శ్రమలు వచ్చిన, కష్టం వచ్చిన, బాధలు వచ్చిన దేవుని విడిచిపెట్టే ప్రయత్నం మాత్రం మనం చేయకుండా దేవుని ఎడల నమ్మకంతో విశ్వాసంతో మనం కొనసాగిపోయినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడ మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో పౌలు అగ్నిలో విష జంతువును జాడించి అని అక్కడ మేము చదువుకున్నాం. ఇదిగో పౌలు జీవితంలో ఎన్నో శ్రమలు, శోధనలు, కష్టాల గుండా వెళ్ళినప్పుడు ప్రభువా, ఇదిగో తండ్రి, ఇదిగో అగ్నిలో విష జంతువు కరిచినప్పుడు ప్రభువా, విష జంతువును అగ్నిలో జాడించి ఏ హాని కూడా పొందలేదని మీ వాక్యంలో మేము నేర్చుకున్నాం. నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలు ప్రభువా ఏ హాని పొందరు, నీ వారి చుట్టూ కూడా నీ యొక్క దేవదూతలు కావలుగా ఉంచుతానని నీ వాక్యం తెలియజేస్తుంది ప్రభువా. ఇదిగో మీరు లోకంలోకి వెళ్ళినప్పుడు మీకు ఎన్నో శ్రమలు వస్తాయి. విషకరమైనది మీరు సువార్త ప్రకటించినప్పుడు విషకరమైనది మీరు ఏది త్రాగినను మీకు హాని చేయదని నీ వాక్యం తెలియజేసినట్లుగా ప్రభు, ఇదిగో విష జంతువు కరిచింది అయినప్పటికీ కానీ ప్రభువా, ఇదిగో పౌలు మా ప్రభువా ఏమాత్రం కూడా విషము తన శరీరంలోకి ప్రవేశించకుండా ఇదిగో ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేశాడని నీ వాక్యంలో మేము నేర్చుకున్నాం. ఇదిగో తండ్రి, విష జంతువు అంటే ఇదిగో మా యొక్క జీవితాల్లో వచ్చే శ్రమలు, శోధనలు, కష్టాలని మేము నేర్చుకున్నాం ప్రభు. ఆ శ్రమలను, శోధాలను కష్టాలను ప్రభు నీ వాక్యం అనే అగ్నిలో ప్రభు మేము వేసి నీ యొక్క ప్రతి భారాన్ని కూడా నీ మీద మోపి ప్రభు మేము ముందుకు సాగడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విశ్వాసంతో ముందుకు సాగిపోవడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. శ్రమల్లో పౌలు ఏమాత్రం కూడా కృంగిపోకుండా ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నం చేశాడు ప్రభువ. మేమైతే మేము శ్రమల్లో ఉన్నప్పుడు ప్రభువ ఇదిగో ఎవరు సహాయం చేస్తారని మేము ఎదురు చూస్తాం, కానీ ఇతరులకు సహాయం చేయాలనే ఆలోచన మాకు రాదు. పౌలుకు ఎటువంటి గొప్ప స్వభావం ప్రభు, అటువంటి స్వభావం మాకు కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. శ్రమల్లో మేము ఇతరులకు సహాయకారులుగా ఉండడానికి నీ కృపను అనుగ్రహించండి. అలా సహకారులుగా ఉన్నప్పుడు ప్రభు ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో చెప్పిన ప్రకారం ఇదిగో మా పేర్లు జీవగ్రంథంలో రాస్తామని వాక్యం తెలియజేస్తుంది. అటువంటి భాగ్యము మా అందరికీ కూడా దయచేయమని ప్రభువును రక్షకుడునైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు, మీ భారాలు మాకు తెలియజేస్తే మీ నిమిత్తం ఖచ్చితంగా మేము ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించులాగున మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. అనుదినము కూడా మా ప్రార్థనలు మేము జ్ఞాపకం చేసుకుంటామని తెలియజేస్తున్నాను. మా గురించి కూడా మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. వీలైనంత మందికి ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సందేహాలు, అనుమానాలు ఏమైనా ఉన్నట్లయితే నాకు తెలియజేస్తే ఖచ్చితంగా మీకు ఆ అనుమానాలన్నిటికీ కూడా సమాధానాలు నేను తెలియజేస్తానని ప్రభు పక్షాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. May God bless.